ఓకే, అది మొత్తానికి అసలు బ్రహ్మాండమైనటువంటి ఫలితాల కోసమే ఎవరైనా కానీ ప్రయత్నం చేసేది. మరి ఆ ప్రయత్నం చేసే విషయంలో ఎన్నికలు ఇంకా వంద రోజులు సమయం లోపు ఉండగా ఇంతమంది అభ్యర్థుల మార్పు అనేటువంటిది వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక సంక్షోభానికే కారణమవుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎవరైతే వారు చెప్పినట్టుగా వాస్తవంగా అక్కడ బాగాలేకపోవటం వల్లనే అభ్యర్థులు మారుస్తున్నారు అన్నటువంటిది కూడా వారు చెప్తున్నటువంటి అంశాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. డిమాండ్ ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళని తీసేమనంటే నిజంగా అప్పుడు నిజంగా అది తప్పు అవుతుంది. ఎవరైతే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థుల్ని డిమాండ్ ఉంది కాబట్టి వీళ్ళని తీసేస్తున్నాం ఇంకొకరిని ఇస్తున్నాం అని అంటే ఇది డిమాండ్ సప్లైకి సంబంధించినటువంటి అంశం కాదు. ఇదేమైనా ప్రొడక్ట్ కాదు, ఒక వస్తువు కాదు. ప్రొడక్ట్ ఉంటే ఆ ప్రొడక్ట్ని తీసుకొచ్చి పెట్టడానికి ఇక్కడ వ్యక్తి ఒక వ్యక్తి ఐదు సంవత్సరాల పాటు ఆ పార్టీ నమ్ముకొని ఆ పార్టీలో గడప గడపకు తిరిగి ఆ పార్టీలో పనిచేసి ఆ పార్టీలో నిలబడి ఆ పార్టీలో డబ్బులు ఖర్చు పెట్టుకొని ఆ పార్టీలో సేవ చేసిన తర్వాత ఇతనికంటే ఇంకొక అతను వచ్చి డిమాండ్ ఉంది కాబట్టి అతన్ని తీ ఇతను తీసేసి అతనికి ఇస్తామనంటే అది తప్పు అవుతుంది. మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఉద్దేశం ఏందో నాకు తెలియదు కానీ బట్ వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడినటువంటిది మాత్రం వాస్తవానికి దగ్గరగా ఉంది. సరే, అది చేదుగా ఉంటుంది అనేటువంటిది అనుకోవచ్చు. సరే, ఇవాళ ఇప్పుడే అంబటిరాయుడు, క్రికెటర్ అంబటిరాయుడు కూడా ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. ఆయన గుంటూరు ఎంపీగా కంటెస్ట్ చేస్తారనేటువంటిది కూడా ఒక చర్చ జరుగుతుంది. సరే, ఏదైనా కానీ ఒక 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 వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఎవరు అంబటిరాయుడు రాయడం అనేటువంటిది. ఎందుకనంటే ఇప్పుడు వరకు ఆ పార్టీలో కొత్తగా ఈ మధ్యకాలంలో చేరినటువంటి వాళ్ళు లేరు, వెళ్ళిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, అందరు క్యూలు కట్టి వెళ్ళిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కొత్తగా ఒక జాయినింగ్ అవటం అనేటువంటిది మాత్రం ప్రస్తుతం ఆ పార్టీకి కొంత ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి. మరి దీనికి సంబంధించి అజిత్ గారు ఉన్నట్లున్నారు. అజిత్ గారు,
వంశీ గారు, కొద్దిసేపటి క్రితమే తాడేపల్లి ప్యాలెస్లో సారీ తాడేపల్లి పార్టీ కార్య వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో అంబటి రాయుడు గారు కండువా కప్పుకున్నారు వంశీ గారు. అదేవిధంగా మీరు అన్నట్లుగా గుంటూరు ఎంపీగా దాదాపు కన్ఫర్మ్ అయినట్లే అంబటి రాయుడు వైసీపీ అభ్యర్థిగా అని చెప్పి చెప్తున్నారు వంశీ గారు. అంటే ఒకవైపు ఏమో సేమ్ తాడేపల్లిలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే అటు ఉషా ఇటు కర్నూలు పంచాయతీ, అదేవిధంగా విశాఖ పంచాయతీ దగ్గర నుంచి కర్నూలు పంచాయతీ, అనంతపూర్ పంచాయతీ అవన్నీ కూడా ఈవెన్ ప్రకాశం జిల్లాకు సంబంధించి ఇలా అందరూ కూడా అక్కడికి వచ్చి ఈ పంచాయతీలన్నీ నడుస్తున్న నేపథ్యంలో ఒక చేరిక అనేది నిజంగానే ఒక పాజిటివ్గా చూడొచ్చు వంశీ గారు. దాంతోపాటు ముఖ్యంగా ఇక్కడ అంటే పరస్పరం అసలు అక్కడ జరుగుతున్న పరిణామాల మీద అక్కడ ఉన్న అగ్రనాయకత్వానికి ఒక క్లారిటీ ఏమన్నా లోపించిందా అని అనేది కనిపిస్తోంది వంశీ గారు. వై ఇటు వైవి సుబ్బారెడ్డి గారేమో చెప్పకనే చెప్పారు వంశీ గారు, అంటే బలహీనంగా ఉన్నది కాబట్టే బలోపేతం చేసుకోవడానికి క్యాండిడేట్స్ని మార్చాల్సి వస్తుంది, దీని కారణంగా ఎమ్మెల్యేల మీద ఉన్న వ్యతిరేకత తగ్గుతుంది, పార్టీ కొంత బలపడుతుంది అని అనేది వైవి సుబ్బారెడ్డి గారు చెప్పారు. ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి గారు పూర్తిగా పార్టీకి బలం ఎక్కువైపోయి వచ్చేవాళ్ళు కాంపిటేటర్స్ ఎక్కువైపోయి ఇలా మార్చాల్సి వస్తుంది అని అని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నారు వంశీ గారు. అయితే ఇక్కడ వాస్తవానికి మాత్రం ఈ కొత్త చేరిక, కొత్త టికెట్ల పంచాయతీ అని అనేది పూర్తిగా అంటే కుటుంబాలు అని అనేది దృష్టిలో పెట్టుకొని ఇస్తున్నారా అని అనేది కూడా ఒక వాదన వస్తుంది వంశీ గారు. ఒక పెద్దిరెడ్డి కుటుంబానికే నాలుగు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ అంట వంశీ గారు. అదేవిధంగా గాలి జనార్దన్ రెడ్డికి సంబంధించి గాలి జనార్దన్ రెడ్డి కోటాలో అనంతపూర్ జిల్లాకి సంబంధించి ఎంపీ వంశీ గారు. అంటే మొత్తం కూడా ఇది పూర్తిగా కుటు కుటుంబాలకు సంబంధించి గతంలో కొంత దూరంగా ఉన్న అటు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ అదేవిధంగా గాలి జనార్దన్ రెడ్డి కానీ ఇలా వాళ్ళని అకామిడేట్ చేయడం వల్ల ఎక్కువ మంది నష్టపోతున్నారు. గతంలో బీసీ మంత్రం తీసుకొని మొత్తం అటు అనంతపూర్ కానీ కర్నూలు కానీ ఇదంతా ప్రయోగాత్మకంగా చేశారు వంశీ గారు. కానీ ఇప్పుడు మాత్రం పూర్తిగా గాలి, పెద్దిరెడ్డి ఇటు ఐదారు కుటుంబాలకి పార్టీని అప్పగిచ్చేస్తున్నారనే ఒక వాదన కూడా వస్తుంది. కానీ ఈ సీట్లు రాని ఎమ్మెల్యేలు మాత్రం అందరూ కూడా ఒకటే మాట్లాడుతున్నారు వంశీ గారు. పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసే గెలుస్తుంది పార్టీ, మాదేం లేదు, మేము ఎక్కడున్నా ఒకటే, పూర్తిగా వైఎస్ మేము అసలు ఏమంటారు మాకు టికెట్ ఇవ్వకపోయినా కానీ పార్టీకి సేవ చేసుకుంటాం అంటే రోజే అలానే అన్నారు. అదేవిధంగా తానేటి వనిత, ఈరోజు ఉషశ్రీ చరణ్ అందరూ కూడా ఇదే మాటలు మాట్లాడుతున్నారు వంశీ గారు. ఇక పూర్తిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మాత్రమే ఓట్లు పడతాయని అంటే వాళ్ళు నిజాయితీగా అంటున్నారా ఇంకేదన్నా నర్మగర్భంగా అంటున్నారా అని అనేది తెలియట్లేదు. కానీ మొత్తం మీద ఒకటి క్యాండిడేట్స్ని మార్చడం అని అనేది పార్టీకి తీవ్ర వ్యతిరేకత. ఈ మధ్య కాలంలోనే ఉండవల్లి కూడా చెప్పారు కదా వంశీ గారు, ఇక్కడ మార్చక ఓడిపోయారు, అక్కడ మార్చి నష్టపోతారు అని అని చెప్పి. దాదాపు ఈరోజు అక్కడ స్థానికంగా జిల్లాల్లో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా పార్టీ తీవ్ర నష్టాన్ని ఎదుర్కొంటుందేమో అని అనేది అనిపిస్తోంది వంశీ గారు.
అంటే ఓవరాల్గా చూసినప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మే బేస్ చేసుకొని గెలిచేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లేసేటప్పుడు ఇంకా మార్చడం ఎందుకు? అంటే మారిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లేస్తారా, మార్చకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లేయరా? ఏంటి అక్కడెక్కడ ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది అజిత్ గారు. అంటే వాళ్ళు చెప్పినటువంటి దాంట్లోనే కన్ఫ్యూజన్ ఉంది. బట్ అంటే ముఖ్యమంత్రి గారు వ్యతిరేకత అంటే ఎమ్మెల్యేలు ఏమంటున్నారు, మా మీద ఎక్కడ ఉందండి అసలు వ్యతిరేకత ఉంటే అంతా ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద వ్యతిరేకత ఉంది, మమ్మల్ని బలిపశువుని చేయటం ఏంటి, మేము తప్పు చేసినట్టు ప్రజల దగ్గర మమ్మల్ని చిన్నబుచ్చటం ఏంటి, మేము ఈ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మాకు నష్టం, మా కెరీర్కి నష్టం అనేటువంటిది ఎమ్మెల్యేలు వాపోతున్నటువంటి అంశం. ఏంటి మరి దీంట్లో ఏంటి తేడా?
అంటే ఒక మూడు అంశాలు ఉన్నాయి వంశీ గారు ఖచ్చితంగా ఇక్కడ. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సరే రీజనల్ పార్టీ, రీజనల్ పార్టీలో నాయకుడి ఫేస్ అని అనేది ఖచ్చితంగా ఒక బ్రాండ్ ఉంటుంది. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్ మీదే గతంలో గెలిచాము అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత కూడా అనేక సందర్భాల్లో అనేక సమీక్షల్లో కూడా నా నేను ఫస్ట్ క్లాస్లో ఉన్నా మీరు అందరూ కూడా ఫెయిల్ అవుతున్నారు అని అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఐప్యాక్తో నిర్వహించిన సర్వేలో వచ్చిన రిపోర్టుని చదివి వినిపించారు. మీరు అందరూ ఫెయిలే, నేను నా ఒక్కడికి మాత్రం డిస్టింక్షన్ అని అని చెప్పి చెప్పారు.
అంటే అభ్యర్థులందరూ జీరో అంటారా?
కాబట్టి అంటే ఒక ఆ రోజు చెప్పారు కదా వంశీ గారు,
అంటే జ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా హండ్రెడ్ హండ్రెడ్ అను, వాళ్ళు ఏమన్నా జీరోనా?
సమీక్షల్లో చెప్పారు కదా వంశీ గారు, ఐప్యాక్ నుంచి ఆ రోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానీ లేదా ఆనం రామనారాయణ రెడ్డి గారు కానీ.
అంటే అప్పుడు వీళ్ళందరూ ఎందుకు ఐసి గారు ఎమ్మెల్యే ఎమ్మెల్యే మొత్తాన్ని తీసేసి, అభ్యర్థులు మొత్తాన్ని తీసేసి, అంబటి రాయుడు లేదా వీళ్ళందరూ ఎందుకు శుభ్రంగా వాలంటీర్లను నూట డెబ్బై ఐదు మంది వాలంటీర్లను ఇరవై ఐదు మంది పార్లమెంటుకు వాలంటీర్లు నుంచోబెడితే అయిపోయింది కదా, ఇంకెందుకు వీళ్ళందరూ అవసరం ఉందంటారా?
అవును ఎస్ వంశీ, అవును వంశీ గారు, అవును వాళ్లే కదా జనంతో నేరుగా అన్నిటికీ కూడా వాళ్లే, జనాలకి పెన్షన్లు ఇవ్వాలన్న వాళ్లే కాబట్టి, సేవ చేస్తుంది వాళ్లే కాబట్టి, సేవ లేదా ప్రభుత్వ కార్యక్రమాలు తీసుకెళ్తుంది వాళ్లే కాబట్టి, ఇక మీరు అన్నట్లుగా నిజంగానే వీళ్ళు ఎవరు అవసరం లేదు వంశీ గారు. అంటే ఐప్యాక్ సర్వేకి సంబంధించి మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేరుగానే చెప్పారు అనేక సందర్భాల్లో, నాకు డిస్టింక్షన్, మీరు అందరూ ఫెయిల్ అని అనేది చెప్పారు వంశీ గారు. అది ఒక పాయింట్. రెండోది మళ్ళీ అలా చెప్పిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే ఈరోజు అంటే ఈరోజు వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడడం కానీ లేదా అంతకుముందు మిగిలిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు రోజా దగ్గర నుంచి వనిత దగ్గర నుంచి సుచరిత దగ్గర నుంచి అందరూ ఇదే మాటలు వంశీ గారు. పార్టీ పేరు ఒక్కటి జగన్ పేరు మీదే గెలుస్తాము కాబట్టి మేము ఎక్కడున్నా ఒకటే, మాకు టికెట్ ఇవ్వకపోయినా ఒకటే, పార్టీకి సేవ చేసుకుంటాం, జగన్ అన్నకు సేవ చేసుకుంటాం అనేది.
అబ్బా ఎంత త్యాగమూర్తులండి అసలు.
ఎస్ వంశీ గారు,
నేను మామూలు రాజకీయాలు ఎంత త్యాగమూర్తులను ఎవరిని చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాం.
అవును. అంటే వాళ్ళందరూ అట్ట అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బలం మీదే, ఆయన బ్రాండ్ మీదే ఒకవేళ ఎలక్షన్ అనేది జరిగితే ఇక్కడ అసలు క్యాండిడేట్ ఎవరు అనేది అప్రస్తుతం వంశీ గారు. క్యాండిడేట్ ఎవరు అనేది అప్రస్తుతం అయినప్పుడు మార్చడం అని అనేది అసలు అప్రస్తుతం, అంతకంటే ఇది కదా వంశీ గారు. మళ్ళీ క్యాండిడేట్ ఎతకడం ఇవన్నీ అవసరం లేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్ మీద అయితే. లేదా వైవి సుబ్బారెడ్డి గారు చెప్పినట్లుగా ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది, మేము వన్ సెవెంటీ ఫైవ్ టార్గెట్లో ఉన్నాం కాబట్టి పార్టీ ఎమ్మెల్యేల పనితీరు వల్ల బలహీనపడింది కాబట్టి మార్పులు చేస్తున్నాము అని అంటే అరవై నుంచి డెబ్బై శాతం వరకు, అంటే దాదాపు తొంభై మంది వరకు మార్చాలన్న ఆలోచన ఫస్ట్. ఇప్పుడు కొంత తగ్గించారు ఈ వ్యతిరేకత వీటి వల్ల. అంటే అరవై నుంచి డెబ్బై శాతం వరకు కూడా పార్టీ బలహీనపడింది అరవై నుంచి డెబ్బై స్థానాల్లో అని అనేది చెప్పకనే వైవి సుబ్బారెడ్డి గారు చెప్పినట్టు వంశీ గారు.
ఓకే ఓకే
ఇది రెండో పాయింట్. మూడోది, సజ్జల గారు చెప్పినట్లుగా విపరీతంగా చేరికలు బలం ఎక్కువైపోయింది అని అని కనుక అంటే సరే, బలం ఎక్కువైపోయి లేదా చేరికలు వచ్చి ఆ క్యాండిడేట్స్ని బట్టి గెలిచే పని అయితే జగన్ బ్రాండ్ కాదు, క్యాండిడేట్స్ని బట్టే గెలుస్తుంది. అంటే బలం కూడా ఆల్రెడీ అత్యంత బలంగా ఉన్నామని అనేది రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు ఆయన అభిప్రాయం అయినప్పుడు లేదా వాళ్ళ ఆ పరిశీలన అయినప్పుడు మళ్ళీ కూడా ఇక్కడ మార్చడానికి అవ అవకాశం లేదు వంశీ గారు. అంటే మూడు రకాలుగా కూడా మా మార్చడానికి అవకాశం లేదు. ఉన్నంతలో అంతో ఇంతో వైవి సుబ్బారెడ్డి గారు నిజం చెప్పారేమో అనిపిస్తోంది వంశీ గారు.
అదే అంతే, ఉన్నంత వరకు అది <coughs> అనుకోవాలి. సరే ఇప్పుడే.